నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల జరిగిన 3 హత్యలు ఏవైతే ఉన్నాయో సంచలనం రేపాయి. దీనిపైన కువైట్లో ఉన్న ప్రజలు కూడా భయాందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే కువైట్ యజమానిని నమ్మేందుకు లేదు, ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులను నమ్మేందుకు లేదు, కువైట్లో స్నేహితుడిని నమ్మేందుకు లేదు, తల్లిదండ్రులను నమ్మేందుకు లేదు, అలాగే ఎవరిని నమ్మేందుకు వీలు లేకుండా కువైట్లో ఇటువంటి నేరాలు హత్యలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైటీ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో మనం చూసుకుంటే వ్యక్తిగత వివాదాల కారణంగా ఒక కువైటీ పౌరుడు తన యొక్క స్నేహితుడి ఇంటికి వెళ్లి మరీ అతన్ని బయటికి పిలిపించి అతని యొక్క తల్లి ముందే మనం చూసుకుంటే అతి దారుణంగా ఆ యొక్క కువైటీ తుపాకీ తీసి 3 సార్లు కాల్చి చంపివేసిన విషయం జాబ్రియా ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా మర్చిపోలేకున్నారో. ఎవరైనా బయట తిరగాలంటే కూడా భయపడుతూ ఉన్నట్టు ఆ యొక్క ప్రాంతవాసులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి జాబ్రియా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయం గురించి మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క సంఘటన తర్వాత మనం చూసుకుంటే కువైట్లో ఫిలిప్పీన్ మహిళ ఎవరైతే ఉన్నారో సబాసలంలో ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలోని సబాసలం ప్రాంతంలోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళ తన యొక్క వ్యక్తిగత కారణాల వల్ల, లేకపోతే తన యొక్క యజమానితో వివాదం కారణంగానో, లేకపోతే ఆ యొక్క పిల్లవాడు ఎవరైతే ఉన్నారో తనను బాధ పెడుతూ ఉన్నాడని చెప్పేసి సరైన సమయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదని చెప్పేసి ఆ యొక్క మహిళ ఆ యొక్క పిల్లవాడిని వాషింగ్ మిషన్ లో వేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆమె పోలీసుల అదుపులో ఉంది. అలాగే తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళ ఎవరైతే ఉండారో ఆ యొక్క మహిళను దారుణంగా చంపి వాళ్ళ యొక్క ఇంటి పెరట్లో పాతిపెట్టి అలాగే యొక్క విషయం ఎవరికీ తెలియకుండా 2 నెలలు దాచిపెట్టిన ఆ యొక్క కువైట్ యజమానిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ యొక్క తమ్ముణ్ణి మరియు ఆయన యొక్క భార్యను అదే ఇంట్లో పనిచేస్తూ ఉన్న మరొక ఇంటి పని మనిషి ఎవరైతే ఉండారో ఆమెను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మరణాన్ని నివేదించకుండా ఆ యొక్క హత్యను కప్పిపుచ్చేందుకు నిందితుడికి సహాయం చేశారు. అలాగే వీరికి కూడా శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా మంది అయితే భయపడుతూ ఉంటారు. భయపడవలసిన అవసరం లేదు. ఏదైనా మన యొక్క ప్రాణానికి హాని ఉందని చెప్పి మీకు అనిపించినప్పుడు దయచేసి ఆ యొక్క ఇంట్లో నుంచో లేకపోతే మీరు పనిచేసే చోటు నుంచి పారిపోయి మీకు తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఇండియన్ ఎంబసీకి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.